ఎస్ తనతో పెళ్లి కాకముందే తన భర్తకు వివాహేతర సంబంధాలు ఉన్నాయని ఆరోపిస్తూ భార్య సురేఖ పోలీసులను ఆశ్రయించిన ఘటన కృష్ణా జిల్లా మచిలీపట్నంలో వెలుగులోకి వచ్చింది. గుడ్లవల్లేరు మండలం డోకిపర్రు గ్రామానికి చెందిన యువతి సురేఖను రెండు వేల ఇరవైలో బందరు మండలం పెద్దపట్నం గ్రామానికి చెందిన బుంగా రామ్ చరణ్ వివాహం చేసుకున్నాడు. పెళ్లి జరిగిన రోజు నుంచే భర్త రామ్ చరణ్ చిత్రహింసలకు గురి చేస్తున్నాడని సురేఖ ఆరోపిస్తుంది. తనతో పెళ్లి జరిగినప్పటికీ రామ్ చరణ్ మూడు పెళ్లిళ్లు చేసుకున్నాడని సురేఖ చెప్తోంది. విడాకులు ఇవ్వకుండా మూడు రోజుల క్రితం మరో మహిళను పెళ్లి చేసుకుంటున్నా పెళ్లి చేసుకున్నాడంటోంది. దీంతో తన భర్తపై చర్యలు తీసుకోవాలని కూడా సురేఖ పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఇక పలువురితో వివాహేతర సంబంధాలు పెట్టుకుని వారికి అబార్షన్ కూడా చేయించాడని యువతి ఆరోపించింది.
బొంగ రామ్తేజ అనే అతన్ని నేను రెండు వేల ఇరవై సంవత్సరంలో మా ఇద్దరికి పెద్దల సమక్షంలో పెళ్లి జరిగింది. అప్పటి నుంచి తను తాగడం, నన్ను చిత్రహింసలు పెట్టడం, వేరే అమ్మాయిలతో మాట్లాడడం ఇలా చేశాడని నాకు తెలిసింది. తర్వాత నాకు వచ్చిన అబార్షన్ కూడా తను నాకు వచ్చిన ప్రెగ్నెన్సీని కూడా అబార్షన్ చేపించేశాడు. ఇలా వేరే అమ్మాయిలతో మాట్లాడడం మాట్లాడడం తెలియడం వల్ల మళ్ళీ రీసెంట్ గానే ఒక అమ్మాయితో అదే ఊరు పెదపట్నం గ్రామం ఒక అమ్మాయినే భారతి అనే అమ్మాయిని పెళ్లి మందపాటి భారతి అనే అమ్మాయిని మ్యారేజ్ చేసుకున్నాడు అన్న సంగతి తెలిసి నేను పెదపురిపాడు పోలీస్ స్టేషన్ వాళ్ళు పోలీసులు పిలిచారని చెప్పి నేను అక్కడికి వెళ్ళాను. నేను ఇలా ఫస్ట్ భార్యనని చెప్పడానికి వాళ్ళు పిలిచి మాట్లాడతామని చెప్పారు, కానీ నాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. రాత్రి వాళ్ళిద్దరికి మాకు ఏం సంబంధం లేదు అన్నట్టు వాళ్ళని పంపించేశారు పక్కకి. నన్నే కాదు, భారతీనే కాదు, అంతకు ముందు కూడా నాకు మ్యారేజ్ అవ్వకముందు, మ్యారేజ్ అయిన తర్వాత రెండు సంవత్సరాల తర్వాత వేరే అమ్మాయిని కూడా మ్యారేజ్ చేసుకున్నాడని, పెళ్ళైన అమ్మాయితో కూడా ఇలా వెళ్ళాడని నాకు తెలిసింది. నేను ఇలా సైలెంట్ గా ఉంటే ఇలా వేరే అమ్మాయిల జీవితాలు కూడా ఇలాగే నాశనం అయిపోతాయి. కఠినంగా ఈ అబ్బాయి పై చర్యలు తీసుకోవాలని, నాకు పోలీస్ వారు న్యాయం చేయాలని, ఆ అబ్బాయితో నాకు డైవర్స్ ఇప్పించాలని కోరుతున్నాను.